Visakha K R M colony Botta వంశస్థులు స్వర్గీయ శ్రీ బొట్ట అప్పారావు నాయుడు గారి జ్ఞాపకార్థం వృద్ధులకు, నిరుపేదలకు అన్నదానం, బిస్కెట్స్, డ్రింక్స్ పంపిణీ. సమాజ సేవకుడు శ్రీ పంపాన ఆనంద్ ఆధ్వర్యంలో విశాఖపట్నం రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకు, వృద్ధులకు, అనాథులకు అన్న సంతర్పణ అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో వారి శ్రీమతి బొట్ట మల్లమ్మ, పెద్ద కుమార్తె మంగలక్ష్మి, చిన్న కుమార్తె అల్లు లక్ష్మి, అల్లుడు వెంకటరమణ, కుమారుడు బొట్ట సన్యాసిరావు, మంగ, శ్యామల, లక్ష్మీదేవి, జాను, మనుమరాళ్ళు లీలారాణి, అనూష, సొసైటీ నిర్వాహకులు మురళీ గారు పాల్గొన్నారు.